అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చాలామంది మహిళలంతా కూడా ఇళ్లలో చేసుకునేందుకు సన్నద్ధమవుతుంటారు. కొంతమందికి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలంటే రకరకాల అపోహలు ఉంటాయి. ఈ రకంగా ఉంటే మాత్రమే వ్రతం చేసుకోవచ్చు, ఇంత ఖర్చు అవుతుంది, ఖర్చుతో కూడుకున్నటువంటి పని అంటూ కూడా రకరకాల అపోహలు ఉంటాయి. సో వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది?
అమ్మ దయాలువు, ఇట్లా చేస్తేనే నేను ఫలితాన్ని ఇస్తా, ఇట్లా చెయ్యకపోతే నేను ఫలితాన్ని ఇయ్యను అని చెప్పి ఎప్పుడూ అనదు. ఎందుకంటే అమ్మ జగన్మాత, జగత్తుకందరికీ కూడా జీవనాన్ని ఇచ్చినటువంటి తల్లి. ఈరోజు నేను ఊపిరి పీలుస్తున్నాను అంటే అమ్మ సృష్టి నుంచి నేను ఉద్భవించిన వాడిని. కాబట్టి దీనిలో ముఖ్యంగా నియమాలు అంటే శుచితో చేయమన్నది పురాణం, వేదం, శాస్త్రం. శుచి అంటే ఎటువంటి శుచి ఉండాలి అంటే మానసిక శుచి ఉండాలి. నేనేదో ఆడంబరానికి పోయి ఇంట్లో వెండి ఆభరణాలను పెట్టి, వెండి విగ్రహాన్ని పెట్టి వెండిలో కానీ బంగారంలో కానీ చేస్తేనే ఫలితాన్ని ఇస్తాను అని అమ్మ ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు. మనసులో ఎన్నో ఆలోచనలు పెట్టుకొని వేరు వేరు రకాల చెడు ఆలోచనలు ఉండి చెడు బుద్ధితో పనిచేస్తూ ఇవన్నీ ఉండి వ్రతాన్ని ఆచరించరాదు. మానసికమైనటువంటి శుచి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అమ్మ అనుగ్రహం మనకు కలుగు కలుగుతుంది. అమ్మ అనుగ్రహం ఉండాలి అంటే వ్రతాన్ని ఇంట్లోనే చేసుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా ఒకరొకరి పరిస్థితి ఒక్కొక్కలాగా ఉంటుంది. వ్రతాన్ని చేసుకోవాలన్నటువంటి సంకల్పం అందరిలో ఉన్నప్పుడు దేవాలయాల్లో కానీ, పాఠశాలల్లో కానీ, విద్యాలయాలు, వైద్యాలయాలు ఎక్కడెక్కడనో సామూహికంగా వేరు వేరు చోట్లల్లో వేరు వేరు రకాలుగా varalakshmi వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ పోయి సామూహికంగా కూర్చొని చేసుకున్నా కూడా ఫలితం ఉంటుంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.